పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో నయం కాని జబ్బులు కృష్ణగిరి క్షేత్రంలో నయం అవుతున్నాయని ఇక్కడికి వచ్చిన రోగులు తెలుపుతున్నారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం బసిరెడ్డిపల్లి గ్రామంలో కృష్ణానందాస్వామి ఇచ్చే ఆయుర్వేద మందులతో ఎయిడ్స్, క్యాన్సర్, పలు ప్రమాదక రోగాలు కూడా నయమవుతున్నాయని ఇక్కడికి వచ్చిన రోగులు తెలుపుతున్నారు.
ఈ గొంతు క్యాన్సర్ వచ్చింది నాకు. గొంతు క్యాన్సర్ వస్తే నేను అక్కడ మన వరంగల్లో ఆరపల్లి హాస్పిటల్లో 33 రేడియేషన్లు పెట్టించుకున్నా, మా 6 కీమోలు పెట్టించిన. 6 కీమోలు పెట్టించినాక తర్వాత కూడా ఏం మింగొత్తలేదు, వాపు తగ్గలేదు, కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి మళ్ళీ స్వామి దగ్గరకు వచ్చి చూసిన తర్వాత ఈ గడ్డలు గిట్ల ఉండే బాగా వాపు అంత మందు పెడితే తగ్గింది నాకు.
ఏ ఊరు మీది?
మన వరంగల్ జిల్లా నర్సంపేట.
వరంగల్ నర్సంపేట.
వరంగల్ జిల్లా నర్సంపేట.
Okay okay. Chemo ఎన్నిసార్లు పెట్టించుకున్నారు?
33 కీమోలు పెట్టింది.
33?
33 కీమోలు, 6
రేడియేషన్.
33 రేడియేషన్లు, 6 కీమోలు, 6 కీమోలు సార్.
6 కీమోలు.
6 కీమోలు, 33 రేడియేషన్ పెట్టారు.
అప్పుడు ఏం తక్కువ అనిపించలేదా?
అప్పుడు ఇక అంటే ఈ గొంతు వాపును బాగా దగ్గొచ్చి నంజు బాగా వచ్చేది. నంజు బాగా వచ్చి బాగా ఆయాసం అయ్యేది. ఇదంతా వాపు ఉండేది, అదంతా వాపు ఉండేది, నిద్ర పట్టకపోయేది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాపు పోయింది. ఇప్పుడు మంచిగా తింటాను, ఇక రొట్టెలు తింటాను.
ఇంతకుముందు ఇక్కడ రాకంటే ముందు ఎంత ఖర్చు పెట్టుకున్నావు?
అక్కడనా బాగానే అయినాయి, 5-6 లక్షలు అయింది నాకు.
ఎన్ని రోజులు తక్కువైంది ఇక్కడ వచ్చినాక?
ఇప్పుడు 2 నెలలు అవుతుంది, 2 మంత్స్ అవుతుంది. ఇప్పుడు లాస్ట్ నెల అయింది, ఇప్పుడు మూడో నెల.
ఇక్కడ అడ్రస్ ఎవరు చెప్పారు మీకు?
ఇక్కడ దీంట్లో మన సెల్లులో యూట్యూబ్లో చూసుకొని వచ్చిన నేను.
స్వామి పేరు ఏం పేరు?
స్వామి కృష్ణానంద స్వామి. కృష్ణానంద.